మహాలక్ష్మిలా ఉన్నారు. కుడికాలు ముందు లోపల పెట్టండి అమ్మా.
షో డబ్బులు ఇచ్చే. ఎన్ని?
నాది కౌంటు మొత్తం అరవై నాలుగు ఓపులు.
అరవై నాలుగా?
ఇదిగో అరవై ఐదు పైసలు.
కలుపు కలుపు.
అబ్బా ఏమన్నా ఎప్పుడు నా సిగరెట్లే కాలుస్తావు నువ్వు?
డాక్టర్ మరీ మరీ చెప్పాడు, మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు, కొని కాల్చకండి అని.
ఆడాడు.
మరి ఏమిట్రా అబ్బాయి మన భావి కార్యక్రమం? ఆ ముకుందరావు గారి కూతుళ్ళకి పెళ్లిళ్ళు అయిపోయాయి, మనం కొత్తగా ప్రయత్నాలు చేసుకోవాలి. నీ పెళ్లి దాని తాలూకు కట్నం మీద మన ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంది. నువ్వు మెడికల్ కాలేజీలో చేరి ఆరేళ్ళు అవుతున్నా ఇంకా సెకండ్ ఇయర్లోనే ఉన్నావు.
అక్కడికి పుస్తకాలు పక్కన పెట్టుకుని కాపీ కొట్టి రాసిన అభివృద్ధి నిరోధకులు పాస్ చేయింది
ఎవరు వాళ్ళు?
మా ప్రొఫెసర్లు.
రామ్ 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 రామ్.
కూర్చోండి కూర్చోండి.
అప్పు ఇప్పటికీ వడ్డీతో సహా లక్ష రూపాయలు దాటిపోయింది సార్.
అప్పు అంటేనే నాకు ఒళ్ళు మండిపోద్ది. పెట్టుబడి, మా అబ్బాయి చదువుకు నువ్వు పెట్టుబడి పెడుతున్నావు. ఏ రేపు కట్నం వచ్చాక వడ్డీతో పాటు తీసుకోవా? ఉత్తినే ఇస్తున్నట్టు మాట్లాడుకు.
అవును అనుకోండి, నెలకి వెయ్యి రూపాయలు చొప్పున ఆరు సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. ఈయన ఇంకా సెకండ్ ఇయర్ లోనే ఉన్నారు సార్.
ఏయ్, సెకండ్ ఇయర్ లో కాకపోతే ట్వంటీ సెకండ్ ఇయర్ లో ఉంటానయ్యా, నీకెందుకు? నేను చదివేది పాస్ అవడానికి కాదు, పెళ్లి కోసం కట్నం కోసం.
అవును, ఇంకా ఇట్లా ఎన్ని ఏళ్ళు ఇవ్వాలి అని?
నా షష్టి పూర్తి వరకు ఇస్తూనే ఉండాలి.
మేము ఇవ్వలేము సాబ్.
అయితే ఓ పని చేయండి, మీకు అంత కష్టంగా ఉంటే మానేయండి.
ఇంతవరకు ఇచ్చిందో
తిరుపతి ఏడు కొండల వాడి హుండీలో వేసేసాను అనుకోండి. తప్పు చెప్పాడు.
ఆ నా టైం అయిపోతుంది, ఇన్స్టాల్మెంట్ క్విక్ క్విక్.
ఇస్తాం ఇస్తాం, తెచ్చాం తెచ్చాం. ఒక్క సంతకం చేయండి సాబ్. రామ్ రామ్, వస్తాం సాబ్.
వెళ్ళండి, ఒకటో తారీఖు కనిపించండి.
రామ్ రామ్.
మరి నేను వస్తానన్నా.
ఒరే అబ్బాయి, నీ పెళ్లి విషయంలో మన ఉద్యమం కొంచెం స్పీడప్ చేయాలరా.
ఏం చేయాలి?
ఈ చుట్టుపక్కల ఆస్తిపాస్తులున్న ఆడపిల్లల తండ్రుల లిస్టు ఒకటి తయారు చేసి నాకు ఆ తర్వాత నేను నడిపిస్తాను.
ఓకే అలాగే.
ఆగు, సిగరెట్ పెట్టి ఎలా తగలాయి?
అగ్గి పెట్టి కూడా నువ్వే ఉంచుకో.
వేషాలు ఖాళీ పెట్టా. తండ్రిని ఎలా గౌరవించాలో తెలియదురా నీకు రాస్కల్. ఇంతరా నీ మేనర్?
దండాలమ్మగారు.
నమస్కారం బాబు గారు.
పది కాలాల పాటు చల్లగా బతకాలి బాబు.
దండాలు అమ్మగారు.
దండాలమ్మగారు.
దండాలు బాబు గారు.
అంతా కులసేనా?
నమస్కారం బాబు గారు.
నమస్కారం అమ్మా.
దండాలమ్మగారు.
నమస్కారం అమ్మా.
దండాలు బాబు.
నమస్కారం అమ్మగారు.
నమస్కారం.
దండాలు బాబు.
సాంబయ్య తాత పెద్దవాడి.
నువ్వు దీవించాలి కానీ నమస్కరించకూడదు
బాబు. యాభై ఏళ్లుగా మీ కమతంలో పాలేరుగా పనిచేశాను. మీ తాతల హయాములో అరకబట్టి దుక్కి దున్నాను. మీ తండ్రుల హయాములో పెద్ద పాలేరుగా పెత్తనం చేశాను. నేను దిగులనేది ఎరగను బాబు. మా పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ ప్రభువుల చేతుల మీదుగానే జరిపించాను. ఈ ఒంటి మీద బట్టలు, ఈ ఒంట్లో రక్తం అన్నీ మీవి, అన్నీ మీరిచ్చినవి. మీ తాతలు, మీ తండ్రులు, మీరు మూడు తరాలు చూశాను బాబు. మీకు కూడా తొందరగా రెండు కాయలు కాస్తే నాలుగో తరాన్ని కూడా చూసి ఆనందంగా వెళ్ళిపోతాను బాబు.
నమస్కారం పెద్దబాబు గారు.
ఓ నమస్కారం సీతారామయ్య గారు. ఏమిటిలా వచ్చారు?
పెద్దమ్మ గారు ఎందుకో ఒకసారి వచ్చి కనబడమని కబురు చేశారు.
పైకి ఏమన్నా కావాలేమో అన్నయ్య. పెద్దమ్మా.
ఏం బాబు?
ఏమిటి మేనేజర్ గారిని పిలిచావట?
పైకి కావాలమ్మా?
కాదు బాబు, రాత్రి నాకు మీ పిన్నమ్మకు ఒక ఆలోచన వచ్చింది.
ఏమిటి?
అబ్బా ఏం లేదు బాబు, ఇంతకాలం ఈ సంసారంలో పడి కొట్టుకున్నాం. ఎప్పుడూ ఏదో తీరని పనులు, కాలు బయట పెట్టడానికి వీల్లేదు. ఇప్పుడు మీకు పెళ్లిళ్ళు అయ్యాయి. భగవంతుడి దయ వల్ల ఈ ఇంటికి తగ్గ కోడళ్ళు వచ్చారు. మా బరువు తీరింది.
అది సరే, దానికి ఎందుకు పిన్ని ఇంత దీర్ఘోపన్యాసం?
మేమిద్దరం కొన్నాళ్ల పాటు తీర్థయాత్రలు చేసి రావాలనుకుంటున్నాం.
ఓ సింతే కదా, తిరుపతి వెళ్ళి వస్తారా?
కాదు బాబు, రామేశ్వరం, కాశీ, కేదార్నాథ్, బద్రీనాథ్.
అబ్బో, ఇదేదో పెద్ద కార్యక్రమమే బ్రదరు. అది సరే, తోడు లేకుండా మీరు ఎలా పడతారు?
అందుకే సీతారామయ్య గారిని రమ్మన్నాను. ఆ తీర్థయాత్రల వివరాలు తెలుసుకొస్తే అతన్ని మా వెంట తీసుకెళ్తాం.
కరెక్ట్. మీరే వాళ్ళ మేనేజర్ గారు, మీ దరిద్రం తీరింది. చూడమ్మా, ఎన్ని తీర్థయాత్రలైనా చేయండి, ఎంతమంది దేవుళ్ళకైనా మొక్కుకోండి, ఎంత డబ్బైనా సరే మీరే సంకోచించక్కర్లేదు.
మళ్ళీ మేము తిరిగి వచ్చేసరికి ఏదైనా శుభవార్త చెప్తే సంతోషిస్తాం.
అక్కయ్యకి అప్పుడే మనవళ్ళు మనవరాళ్ల మీద గాలి మళ్ళిందన్నమాట.
పిన్ని నీకు మాత్రం లేనట్టు. బ్రదర్, ఆ సంగతి ఏమిటో చూడు.
ఆ బాధ్యత మన ఒక్కళ్ళ మీద పెట్టుకోవడం సేఫ్ కాదన్నయ్య. ఆ కోడళ్ళకు కూడా చెప్పాడు మనం.
కరెక్ట్ Correct, fifty fifty. అమ్మా, ఈ విషయంలో మీ కోడళ్ళను కూడా కాస్త కోఆపరేట్ చేయమని చెప్పండి.
ఏమ్మా మీరేమంటారు?
ఎలాగో పుణ్యక్షేత్రాలకి వెళ్ళొస్తున్నారు కదా, అక్కడ దేవుళ్ళకు మొక్కిరండి. వాళ్ళు అనుగ్రహిస్తే మీ కోరిక తీరడం ఎంత పని.
అలాగే అలాగే మొక్కొని వస్తాం.
చూసావా తమ్ముడు, మీ వదిన ఆభారం ఈ భారం అంతా దేవుళ్ళ మీదే వేసింది. ఏడుకొండలవాడ one plus two one plus two.
ఇదిగో ఫోటోలు.
ఏం ఫోటోలు?
అదే ఆడపిల్లల తండ్రులు లిస్ట్ సేకరించమన్నావు కదా, లిస్ట్ ఏం కర్మ, ఏకంగా ఫోటోలు తీసుకొచ్చాను.
ఈ మగాళ్ళ ఫోటోలు ఎందుకురా?
ఆడపిల్లల తండ్రులు మగాళ్ళు కాకపోతే ఆడాళ్ళు ఉంటారా?
సరే పోనీ వీళ్ళ కూతుళ్ళ ఫోటోలు ఎక్కడ?
కూతుళ్ళ ఫోటోలు నీకెందుకు, అవి కావాల్సింది నాకు. చూడు చూడు.
సర్లే, ఇది రామలింగం ఫోటో.
అవును ఉంది, ఒకే ఒక కూతురు.
ఇతను కూతురుందా? ఆస్తుందా?
ఆ ఫైవ్ లాక్స్.
అలా కనిపించడురా.
ఒట్టి పీనాశాడు. కట్నం ఇవ్వకుండా కూతురికి పెళ్లి చేయాలని ఇంట్లోనే పెట్టుకున్నాడు. పాప అమ్మాయి పెళ్ళో పెళ్ళోని ఒకటే గోల.
అమ్మాయి నువ్వు ఎరుగుదువా?
ఎరుగుదువా ఏంటి, ప్రేమించుకోవటం కూడా అయిపోయింది. కానీ వాళ్ళ ఫాదర్ పెళ్లి ఒప్పుకోవట్లేదు.
రామలింగం నిన్ను ఎరుగునా?
తెలియదు తెలియదు, నా ఫేస్ కూడా తెలియదు.
అయితే ఓ పని చేస్తాను, నిన్ను తీసుకెళ్లి ఆ కొంపలో దిగబెట్టేస్తాను, నువ్వు మేనేజ్ చేసుకోగలవా?
ఓకే, అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించినట్టు ఛేదించేస్తాను.
అవేం అశోభం మాటలు రా, అభిమన్యుడు పద్మవ్యూహం నుంచి వెనక్కి రాలేదు.
నేను రాను, అక్కడే సెటిల్ అయిపోతాను. నువ్వు ఆ ఇంటికి చీఫ్ గెస్ట్ లా వస్తావు.
ఓహో, అయితే నీ కార్డు సైజ్ ఫోటో ఒకటి బ్లాక్ చేయిస్తాను.
దేనికి? ఓకే అలాగే.
అదే వెధవ బ్యాడ్ మేనర్స్ ఎప్పుడు నేర్చుకుంటాను మేనర్స్?
ఏంటి ఎందుకలా అర్థం లేకుండా తిడతావు?
తండ్రి నేను ఎదురుగా ఉన్నా నాకు సిగరెట్ ఇవ్వచ్చు కదా.
ఇస్తాను.
ఆగిపోలా మేనర్స్ నేర్చుకోవాలరా, మేనర్స్.
తిట్టకో.
ఇది మేనర్స్.
ఓకే.
అన్నయ్య, ఒంటి గంట అయిపోయింది.
అంటే అరే టైమే తెలియలేదు. ఇంతకి వీళ్ళు మనకేమైనా తిండి పెడతారో లేదో. ఇందో ఇందో
చంద్ర, చంద్ర, ఒంటి గంట అయిపోయింది.
ఏమిటండి?
మా కాకలి మండిపోతోంది. మా ముఖాన్ని ఏమైనా తిని పడేస్తారా లేదా?
వంట అయిందేమో, అక్కే అడిగొస్తాను.
ఈ లోపల కాస్త టిఫిన్ పట్టరా, తింటూ ఉంటాం.
చేస్తాను.
కరెక్ట్ అమ్ముడు, కరెక్ట్. ఫుడ్ బదులు టిఫిన్. Good, very good.
ఏమిటి అన్నదమ్ములిద్దరు జంట కోళ్ళ అర్ధనాదాలు చేస్తున్నారు?
కాదు కాదు, ఆకలి రాగాలు తీస్తున్నాం.
అంటే వంట కానక్కర్లేదా?
కావాలిగా మరి.
ఏమండోయ్, అక్కడ మేము ఊరికే కూర్చోలేదు, అక్కడ చేసే వంట మీకోసమే.
సరే సరే,
రాని రాని.
ఏమిటిది? టిఫిన్ కావాలన్నారు, తెచ్చాను. వాళ్ళు అడిగారు, నువ్వు తెచ్చేసావు. అసలు నీకు ఏదైనా బుద్ధుందా? ఇప్పుడు తింటే అరగంటలో ఏం పొంచేస్తారు చెప్పు. నువ్వు తీసుకెళ్ళు.
అది కాదు వదినా.
ఏమిటండి అది కాదు? చూడు, ఇక నుంచి వాళ్ళు ఏమడిగినా నన్ను అడగకుండా ఇవ్వద్దు. వెళ్ళు. చూడండి, వంట కాగానే నేనే వచ్చి పిలుస్తాను.
చూస్తున్నా. అలాగే, అందాక సోఫాలో పడుకుంటాం.
అప్పుడు దాకా ఆకలి పాటలు పాడకండి. పడుకోండి.
తమ్ముడు తమ్ముడు, ఈ ఇందుమతి చంద్రమతి ఇద్దరు కలిసి మన మతులు పోగొట్టేటట్టున్నారు.
కరెక్టే.
<laughs> అయినా మనం తక్కువ జనం ఏంటి తమ్ముడు? ఇక చూడు, ఐడియా నీది, <laughs> ఏర్పాటు నాది. <laughs>
Thank you అన్నయ్య. ఫిఫ్టీ ఫిఫ్టీ, ఒకటి నాకు ఒకటి నీకు.
Okay okay. మొగుళ్ళ భోజనంబు పెళ్ళాల వంటకంబు లా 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 లా. ఏమిటి పొట్లకాయ శనివారం నాడు తినకూడదు.
పొట్లకాయ? ఏం పర్వాలేదు, తినచ్చు, ఒంటికి మంచిదే.
ఏమిటిది?
పప్పు బీరకాయ.
Not bad brother, not bad. చాలు చాలు.
ఏమిటిది? నెయ్యి. అయితే చాలు, ఒక స్పూనే.
నీ సొమ్మేం పోయిందే?
అయ్యో ఫ్యాట్ అండి, ఎక్కువ భోజనం చేయకూడదు.
ఇప్పుడు మేమే తక్కువ ఉన్నామా? పర్వాలేదమ్మా, ఒకటి చూడచ్చు.
లేచండి, ఒక స్పూనే అంతే.
ఏదో కొత్త వంటకం గిన్నెలతో వస్తుంది.
ఏం లేదు, మజ్జిగ.
అంతేనా? మీగడ పెరుగు లేదు.
మీగడ పెరుగు ఫ్యాట్ అండి.
మా పెద్దమ్మ నాకు గిన్నెలు గిన్నెలు నెయ్యి వడ్డించేది.
గతాన్ని ఎందుకు గుర్తు చేస్తావు తమ్ముడు? కడుపు చెరువైపోతుంది. పిన్ని నాకు గిన్నెలతో మీగడ పెరుగు వడ్డించేది.
సర్లేండి, మీరు కొంచెం వెయిట్ తగ్గాలి.
ఏం బాధ ఫీల్ అవుతున్నావా?
చాలండి, మీ తల్లులకు మీ మీద ప్రేమ ఉండొచ్చు, కానీ పిల్లల డైటింగ్ విషయం వాళ్ళకేం తెలుసు? ఇదిగో చందు, నీకు అసలు బుర్ర లేదు, వాళ్ళు ఏమడిగినా వడ్డించేస్తూ ఉంటావు. ఇదిగో చూడు, ఇక్కడి నుంచి భోజనాల దగ్గరికి రావద్దు, నేనే చూసుకుంటాను.
తమ్ముడు భూతాలు వెళ్ళిపోయాయి, నేను నెయ్యి వడ్డిస్తాను. పట్టు
ఏ అన్నయ్య.
పట్టు పట్టి పట్టి.
అన్నయ్య, ఈ పప్పు బీరకాయ చప్పగా ఏడ్చింది.
అంతేనా?
ఏమిటి ఎంత చప్పంటున్నారు?
అదే లేదు, పప్పుంది తినంటున్నాడు.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు,
ఇంకా కొంచెం వేసుకుంటారా?
అక్కర్లేదు అక్కర్లేదు.
తినండి.
తమ్ముడు, మా అమ్మలు వచ్చేలోగా ఈ పెళ్ళాలు మనల్ని మార్చేటట్టున్నారు. అతోస్మి.